12 ఏళ్ల తర్వాత రెండు గ్రహాల కలయిక. అద్భుతమైన రాజయోగంతో ఈ రాశులకు దేవగురువు బృహస్పతి శుక్రుడి కలయికతో రాజయోగం ఏర్పడనుంది. ఫలితంగా అద్భుతమైన రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల మూడు రాసుల వారికి అధిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మానవుడి జీవితాన్ని బాగా ప్రభావితం చేసే అతి ముఖ్యమైన గ్రహాలలో శుక్రుడు ఒకటి. ప్రేమ, సంపద, ఐశ్వర్యం, విలాసం, వైభవం, భౌతిక ఆనందం మొదలైన వాటికి శుక్రుడు కారకుడిగా పరిగణిస్తారు. దేవగురువుగా భావించే బృహస్పతి జ్ఞానం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత మొదలైన వాటికి కారకుడిగా భావిస్తారు. మేలో గురు శుక్రగ్రహాల సంయోగం జరగనుంది. దీనివల్ల అద్భుతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఫలితంగా కొన్ని రాసుల వారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. బృహస్పతి మే 1న మేష రాశి వీడి వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. అటు మే 19న శుక్రుడు ఇదే రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాలు 12 సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నాయి. ఈ రెండు శక్తివంతమైన గ్రహాల కలయిక కొన్ని రాశి చక్రాల అదృష్టాన్ని మేల్కొలుపుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదలను చూస్తారు. గురు శుక్రుడి కలయిక ప్రత్యేక రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఈ రెండు గృహాల కలయిక జూన్ 11 వరకు కొనసాగుతుంది. వృషభ రాశిలో గురు శుక్ర కలయిక వల్ల గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మూడు రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. మేషరాశి. మేషరాశి వారికి ఈ రెండు గ్రహాల సంయోగం చాలా అదృష్టంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఉంటుంది. ఇది వారి ఆదాయాన్ని పెంచుతుంది. భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూర్చే కొత్త వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో వ్యాపారంలో లాభాలు పొందుతారు. డబ్బు వస్తుంది, కానీ ఖర్చులు కూడా ఉంటాయి. వృషభ రాశి గురు శుక్ర కలయిక వృషభ రాశి వారి లగ్న గృహంలో ఏర్పడుతుంది. ఫలితంగా ఈ రాశి వారి విశ్వాసం మెరుగుపడుతుంది. వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. వివాహం చేసుకున్న వారి వైవాహిక జీవితం సంతోషంగా, మధురంగా ఉంటుంది. కెరీర్లో లాభపడతారు. Media, film, model, writing, creativity రంగాలతో సంబంధం ఉన్నవారు గొప్ప లాభాలను పొందుతారు. సింహరాశి. సింహరాశి జాతకులకు కూడా ఈ సంయోగం వల్ల ప్రయోజనాలు పొందుతారు. వృత్తి, వ్యాపారంలో అదృష్టం ఉంటుంది. గురు శుక్ర కలయిక కర్మ ఇంట్లో ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. జీతం పెరగవచ్చు. పదోన్నతి కూడా లభించవచ్చు.